నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు సుమలత. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్ లోని ముఖ్యాంశాలు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్రలో మహిళలకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్కటి నెరవేర్చుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న వైఎస్ఆర్ ఆసరా పంపిణీ కార్యక్రమం విజ‌య‌న‌గ‌రం జిల్లా రాజాం మండలం అంతకాపల్లి గ్రామంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు, పార్లమెంటు సభ్యులు బెల్లాన చంద్రశేఖర్, ఎమ్మెల్సీ ప్రభుత్వ వైపు పాలవలస విశ్రాంత్ బాబు, రాజాం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త డాక్టర్ తలే రాజేష్తో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడంతో సభా ప్రాంగణం మహిళలతో కిక్కిరిసిపోయింది. అనంతరం వారు మాట్లాడుతూ స్త్రీలకు ఆర్థిక స్వావలంబన కల్పించామని, విపక్ష నేతల మాటలను మీరు నమ్ముకుంటే మీకు బోడిగుండె మిగులుతుందని, ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వాన్ని మరోసారి ఎన్నుకొని పాలించేందుకు మరోసారి అవకాశం ఇవ్వాలని కోరారు.
చాలా క్రమశిక్షణతో మనం ఉండాలి, ఇది గమనించాలి దయచేసి. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడాను మధ్యలో చైర్లను తీయొద్దు, మధ్యలో చైర్లు తీయొద్దు. అలాగే మన వివోఏలు, ఆర్పీలు మీకు మొన్న ఏ విధంగా చెప్పామో ఆ చెప్పిన ప్రకారంగా మీ సం ప్రతి పోల్ దగ్గర ఒకరు, ప్రతి పోల్ దగ్గర ఒక్కొక్కరు.
ఆశీస్సులిచ్చి మరి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ మీ అందరూ కూడా మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
మరి ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ గ్రామ సర్పంచ్ మరియు
ఎమ్మెల్సీ ప్రభుత్వ విప్ పాలవలస విక్రాంత్ గారికి మరి రాజాం నియోజకవర్గ.